Mystic vibration numerology తిరిగి మరీ అంత పవర్ఫుల్ చెప్పాలంటే పవర్ఫుల్, ఎంత ఎక్కువ పవర్ఫుల్ చెప్పలేనంత. సో మీ డేట్ ఆఫ్ బర్త్లో ట్వంటీ టూ కనుక రూలింగ్ టెండెన్సీ ఉన్న నెంబర్ అయితే ట్వంటీ టూ అంటే ట్వంటీ టూనే అయి ఉండాలండి. నాలుగు ఇరవై రెండు కాదు, పదమూడు ఇరవై రెండు కాదు, ముప్పై ఒకటి అంతకంటే కాదు, కేవలం twenty two is a master number అంటారు. ఒక మాస్టర్ నెంబర్కి కనుక రూలింగ్ టెండెన్సీ వస్తే దానికి ఖచ్చితంగా ఉండాల్సినటువంటి తోడు మరొక నెంబరు ఐదు, దానికి ఉండాల్సిన మరొక నెంబరు మూడు, సీక్రెట్గా ఉండే నెంబర్ మరొకటి ఉంటుంది. ఈ కాంబినేషన్లో ట్వంటీ టూ అండి. అందగాళ్ళు అందగత్తెలు అంతే మాట. బాగుంటారండి, నిజంగా బాగుంటారు. ఇంట్లో వాళ్ళు ఉంటే కలకళ్ళాడుతూ ఉంటుంది. చదువు విషయంలో నెంబర్ వన్ సూపర్ అండి వాళ్ళు. నైంటీకి తగ్గకుండా వచ్చే మార్క్స్, క్లాస్లో టాప్ పొజిషను, ఏదైనా ప్రొఫెషనల్ రీత్యా వెళ్ళినప్పుడు ప్రతి ఇంటర్వ్యూలోనూ అటెండ్ అవ్వడం, ఫెయిల్యూర్ అనేది లేకపోవటం ట్వంటీ టూ రూలింగ్ టెండెన్సీ తాలూకు లక్షణం. నెక్స్ట్ ట్వంటీ టూ కావాలనుకున్న వ్యక్తిని, కోరుకున్న వ్యక్తిని వివాహం చేసుకుంటుంది. కొన్ని ఒడిదుడుకులకి లోనైనా లైఫ్ లాంగ్ కలిసి ఉండే బంధం ఇరవై రెండుకి ఉంటుంది. చెప్పాను కదండి కాంబినేషను. ప్రతి ట్వంటీ టూ ఇలా ఉండదండి. ట్వంటీ టూలో ప్రతి వ్యక్తి ఇలా ఉండాలని రూల్ కూడా లేదు. బట్ ట్వంటీ టూ ఎప్పుడైతే సైన్స్కి సంబంధించిన చదువు చదువుతుందో వండర్ఫుల్గా ఉంటుందండి. లైఫ్ టైంలో వీళ్ళు ఎన్ని బ్రేక్స్ తీసుకున్నా, ఎప్పుడు అటెండ్ అయినా ఫస్ట్ చాయిస్ అవతల వాళ్ళు తీసుకునే చాయిస్ ఎవరైనా ఉన్నారంటే రూలింగ్ టెండెన్సీ ఉన్న ట్వంటీ టూ వాళ్ళు మాత్రమే. ఒకటి కాదు, రెండు కాదు, నాలుగైదు అటెంప్ట్స్ అవసరం లేదు వీళ్ళకి. ఫస్ట్ అటెంప్ట్లో జాబ్స్ వచ్చేస్తూ ఉంటాయి. అసలు జాబ్స్ రాని ట్వంటీ టూలు కూడా ఉన్నాయి. కారణం వాళ్ళది రూలింగ్ టెండెన్సీ లేదు కాక లేదు. నిక్కచ్చిగా ఉంటారు, ముక్కుసూటిగా ఉంటారు, ప్రతిదీ పద్ధతి ఫాలో అవ్వాలంటారు, పర్ఫెక్షన్కి ప్రాణం ఇస్తారు. వెరసి వీళ్ళతో ఉంటే ఒళ్ళు దగ్గర పెట్టుకుని మనం ఉండాల్సి వస్తుంది. Because డిసిప్లిన్కి కేర్ ఆఫ్ అడ్రస్ రూలింగ్ టెండెన్సీలో ఉన్న ట్వంటీ టూ. ఇది ఇక్కడ ఇలాగే ఉండాలి, ఈ పద్ధతిలోనే ఇది నడవాలి. ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ అద్భుతం అండి. వీళ్ళు పొరపాటును కూడా అప్పుల కోసం పరిగెట్టరు, ఉన్న దాంట్లోనే ఉంటారు, కానీ హైఫైగా ఉంటారు. వీళ్ళు వేరే అండి. అంటే దీన్ని ఒక సామెత ఉంటుందండి, మబ్బుల్ని చూసి మనము ఉన్న నీళ్లు పారపోసుకోకూడదు అంటాం కదా. మబ్బులు కాదండి, కుండపోతగా వర్షం వచ్చినా వీళ్ళు తమ దగ్గర ఉన్న కుండలో నీళ్లు పారపోయరు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఆ కుండలో నీళ్ళు వాళ్ళకి చాలా వాల్యుబుల్. మనీ మేనేజ్మెంట్ వీళ్ళ తర్వాతే ఎవరైనానండి. నాకు తెలిసి ఇన్ని నెంబర్స్ నేను గమనిస్తున్నాను కదా, రూలింగ్ టెండెన్సీ ట్వంటీ టూ ఉన్న వాళ్ళ మనీ మేనేజ్మెంట్ అద్భుతం, ఫ్యామిలీ లైఫ్ మహాద్భుతం.
అన్నీ కలిసి వచ్చేస్తూ ఉంటాయి. మహా గణాధిపతయే నమః అని ఇరవై రెండుని అంటాం. అర్థమైంది కదండి? Very powerful ruling tendency twenty two. దీనికి కావాల్సిన నెంబర్లు పడ్డప్పుడు ఇరవై రెండు అద్భుతం. ఎప్పుడైతే ఈ కాంబినేషన్ ఉండదో ఆ ఇరవై రెండు చాలా సాదాసీదాగా ఉంటుంది, బాగుండదండి ఇరవై రెండు. బట్ నేను చెప్పింది ఉత్కృష్టమైనటువంటి ఇరవై రెండు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.